Good evening friends. మనం మధ్యతరగతి వాళ్ళం ఎవరైనా సరే ఖర్చు ఎంతైనా పెడతాం, అది అది ఉపయోగ ఖర్చు ఎంతైనా పెడతాం, అవసరానికి సరిపడే ఖర్చు అయితే పెడతాం. వేస్ట్గానే అయిందంటే నువ్వు మీరు ఒక పదివేల రూపాయలు అవసరానికి ఖర్చు పెట్టి వాటిలో ఒక వెయ్యి రూపాయలు వేస్ట్ అయిందంటే ఆ పదివేలు ఖర్చు పెట్టినందుకు బాధపడం కానీ ఈ వెయ్యి రూపాయలు వేస్ట్ అయిందని ఎక్కువగా బాధపడుతూ ఉంటాం. నేను మొన్న హాస్పిటల్కి వెళ్ళాను. మేడం గారు టెస్టులను రాశారు. మా ఆవిడకి పదివేల ఎనిమిది వందల రూపాయల టెస్టులు, పదివేల ఎనిమిది వందల యాభై రూపాయల టెస్టులు డబ్బులు కట్టాను. మధ్యాహ్నం పూట వీడియో ఒక వీడియోలో కూడా చెప్పాను నేను. సరే సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు మళ్ళీ మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ టెస్టు వేరే ఊరికి వెళ్ళా, విజయవాడ ఎక్కడికి పంపిస్తారంట, రెండు రోజులు పెట్టింది వచ్చారు అని చెప్పి వాళ్ళు చెప్పారు. వాళ్ళు చేసిన టెస్టులు రిపోర్ట్ల వరకు ఇచ్చారు. ఈ టెస్ట్ చేయలేదు కాబట్టి ఇది రెండో రోజు వస్తుంది కాబట్టి రిపోర్ట్ ఇవ్వాలి. ఆ మేడం గారు వచ్చిన రిపోర్ట్ అన్ని చెక్ చేసుకొని సాయంత్రం పూట అన్నీ చేసి ఇంకొక టెస్ట్ ఉంది అది కూడా చేర్చుకోండి, మీరు వచ్చే లోపల వస్తుంది ఆపరేషన్కి వచ్చే లోపల అని మళ్ళా టెస్ట్ రాసింది. కౌంటర్లో రెండు వేల కొంత డబ్బులు కట్టాను. ఆ బ్లడ్ టెస్ట్ కాడ రిపోర్ట్ అది ఆ కాగితం స్లిప్ ఇచ్చాను. వాళ్ళు ఎంటర్ చేసుకొని మనకి బ్లడ్ తీశారు. నేనేంది పొద్దున మూడు సార్లు తీశారు బ్లడ్, మళ్ళా తీస్తున్నారు ఏందని వాళ్ళు అడిగాను. ఎందుకు ఈ టెస్ట్ అని అడిగాను. వాళ్ళు హార్మోన్స్ సంబంధించి హార్మోన్స్ సంబంధించిన టెస్ట్ అన్నారు. అయితే అక్కడ సిస్టమ్ మొత్తం కంప్యూటర్లు ఎక్కించుకోవటం వల్ల వాళ్ళు బ్లడ్ తీసినా కానీ ఈ సిస్టంలో ఎక్కించుకునేటప్పుడు వాళ్ళకి అర్థమైందనమాట. ఆ టెస్ట్ నెంబర్ రాస్తారంట ప్రతి ఒక్కరు. డాక్టర్ గారు ఏం చేస్తారంటే ఒక్కొక్క టెస్ట్కి ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ఆల్రెడీ పొద్దున పూట మనం ఇచ్చిన బ్లడ్లో ఎంట్రీ అయ్యి ఉంది. అది వాళ్ళు ఏం చేశారంటే ఎమ్మటనే మేడం గారికి ఫోన్ చేశారు. మేడం గారు అప్పటికి ఇంటికి వెళ్ళిపోయారు. మాకు అన్నీ చెప్పేసి వెళ్ళిపోయారు వారు. అక్కడ ఉండే సిస్టర్ ఉంది, ఆమె కూడా ఇంటికి వెళ్ళిపోయే టైంలో ఫోన్ చేశారు. అప్పుడు ఆ సిస్టర్ కంగారు కంగారుగా మీకు ఈ డబ్బులు ఈ టెస్ట్ పొద్దున్న చేయించారు, మీరు ఎక్స్ట్రా మళ్ళా తెలియక చూసుకోకుండా రాశారు మేడం గారు, మీకు డబ్బులు రిటర్న్ వస్తాయి, ఇప్పుడు వాళ్ళ కౌంటర్ కాడ వాళ్ళు ఉండరు, నాకు స్లిప్ ఇచ్చిపోండి, మీకు రేపు ఉదయం డబ్బులు ఇస్తాము, రేపు మీరు వచ్చినప్పుడు ఇస్తామన్నారు. మాకు ఇంకా నాకు ఇంకా అదే టెన్షన్ పడింది, రెండు వేల కొంత డబ్బులు అయ్యో మనం బస్సుకి కార్లు బోర్లు తీసుకొని వచ్చినా బస్సుకు వచ్చినా ఇవన్నీ తిరిగే తిరిగే కాడ రెండు వందలైనా సేవ్ అవుతాయని ఎంత కష్టపడి బండి మీద వచ్చామే. రెండు వేల ఒక్క నేను పదివేల ఎనిమిది వందల యాభై టెస్టులు కట్టిన డబ్బులు గురించి ఆలోచన లేదు నాకు. ఈ రెండు వేల ఒక్క వంద యాభై వస్తాయా రావా వస్తాయా రావా అని ఇదే టెన్షన్ నాకు. మా అబ్బాయి అంటాడు, ఎందుకు నాన్న ప్రతి ఒక్కదాన్ని టెన్షన్ పడతా ఉంటావు, డబ్బులు ఎంతో కష్టపడి చూశారు కదండి, ఎంత పని చేస్తే డబ్బులు వచ్చేది, ఎంతో కష్టపడితే కానీ రావు. రెండు వేల కొంద రావాలంటే ఇప్పుడున్న పరిస్థితులు నేను నాలుగు రోజులు నాలుగు రోజులు పని చేస్తే కానీ ఆ డబ్బులు నాలుగైదు రోజులు చేస్తే కానీ రావు ఆ డబ్బులు. ఇప్పుడు పని తక్కువగా ఉంది కాబట్టి ఐదు రోజులు చేయాలి. పదివేల ఎనిమిది వందల యాభై అంటే అవసరం అవసరం లేనిది చేసిందే మళ్ళీ చేశారే అని నేనైతే ఎక్కువ టెన్షన్ పడి కంగారు పడిపోయాను. అయితే యూనివర్స్ ఆశీర్వాదం వల్ల మా అబ్బాయి నువ్వు టెన్షన్ పడగాక వరకు అని చెప్పి మా అబ్బాయి అంటున్నాడు. వాళ్ళ పిల్లలు కదా వాళ్ళకేం తెలుసు అంటారు. రెండో రోజు వాళ్ళు హాస్పిటల్లో సాయంత్రం పూట ఫోన్ చేశారు, మీరు మీ టెస్టులు వచ్చినాయండి టెస్ట్ రిపోర్ట్లు అయితే పోండి అని చెప్పి చెప్పారు. నేను అన్నాను ఇలా మా దగ్గర డబ్బులు ఒక టెస్టు చేసిన టెస్ట్కే మళ్ళీ మేడం గారు అయితే డబ్బులు కట్టారు, మళ్ళీ డబ్బులు ఇస్తామన్నారంటే మీకు ఏం ఇబ్బంది లేదు, ఆ స్లిప్ తీసుకొని రండి ఇస్తాము అని చెప్పి అన్నారు వాళ్ళు. అయితే స్లిప్ నా దగ్గర లేదు, ఆ సిస్టర్కి ఇచ్చి వచ్చా. అయితే మేము మా ఆవిడ ఏం చేసిందంటే ఫోటో తీసుకుని రమ్మంది. అది తీసుకొస్తే మీకు ఎప్పుడైనా మీ డబ్బులు ఎక్కడ పోవు ఇస్తామని చెప్పి అన్నారు. అమ్మయ్య అనుకున్నా, కానీ స్లిప్ మన దగ్గర లేదుగా, ఫోటో మటుకు తీసుకొని వచ్చా. ఆ సిస్టర్ తీసుకొని ఉంటుందిలే అని చెప్పి అనుకున్నాను. అంతలోకి మా అబ్బాయి ఫోన్ చేసి రమ్మని, నాన్న ఆ స్లిప్ ఫోటో పెట్టినానా అన్నాడు. ఎందుకురా ఇప్పుడే వాళ్ళతో మాట్లాడి నువ్వు ముందు ఆలోచన చేయ, నువ్వు ఇసికించకుండా స్లిప్ ఫోటో పెట్టన్నాడు. ఎట్టా స్లిప్ ఫోటో తీసుకున్న మా అబ్బాయికి వాట్సాప్ పెట్టా. ఆ సిస్టర్కి చూపిస్తే మీ డబ్బులు తీసే వచ్చి నీళ్ళు ఇబ్బంది లేదని చెప్పి ఆ రెండు వేల కొంత డబ్బులు మా అబ్బాయికి ఇచ్చారు. అప్పుడు నాకు అమ్మయ్య అనుకున్నా. చూశారు కదండి, మనం ఎంత డబ్బులైనా ఖర్చు పెడతాం అవసరానికి, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉండేది. కానీ అనవసరంగా పోతే దానికి ఎంత బాధపడతామంటే అంత బాధ పెడతాం. నేను మొన్న పెట్టినా కదా వీడియో, పదమూడు వేల రూపాయల టెస్టులు, కానీ పదమూడు వేలు కాదండి పదివేల ఎనిమిది వందల యాభై అంటే మనకు రెండు వేల కొంత వెనక్కి వచ్చినాయి కాబట్టి పదివేల ఎనిమిది వందల యాభై రూపాయలు టెస్టులు అయినాయి. అదండి ఈ వీడియో. మనకి మన డబ్బులు మనకి రిటర్న్ ఇచ్చినందుకు హాస్పిటల్ వాళ్ళకి ధన్యవాదాలు, thank you. వాళ్ళు ఆ సిస్టంలో ప్రతి ఒక్కటి ఎంట్రీ చేసుకుంటారు కాబట్టి ఏ పొరపాటు జరగడానికి ఉండదు. మనం కూడా ఫోన్పే ద్వారా చేసాం కాబట్టి ఇప్పుడు సిస్టమ్ అంతా బాగుంది కాబట్టి ఎలాంటి పొరపాటు జరగకుండా ఎక్స్ట్రా ఒకవేళ మిస్టేక్లో పడితే మన డబ్బులు మనకి వాళ్ళు రిటర్న్ చేయడం అనేది జరిగింది. అందువల్ల ఈ సిస్టాన్ని ఇలా మెయింటైన్ చేస్తున్న వాళ్ళకి, స్టాఫ్ వాళ్ళకి అందరికి కూడా, ఆ యాజమాన్యాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు. ఎవరైనా సరే అవసరమైన ఖర్చుకైతే పెడతాం, కానీ మధ్యతరగతి ఎవరైనా సరే అనవసరంగా వంద రూపాయలు పోయినా దాని గురించి ఆలోచన చేస్తాడు. పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు సందర్భంలో అవసరమైతే అప్పు తెచ్చని పెడతాడు, కానీ అనవసరంగా పోయిన డబ్బుల గురించి మటుకు ఎక్కువ ఆలోచన చేస్తుంటారు మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా అంతే. ఇదండి ఈరోజు సాయంత్రం వీడియో. హాస్పిటల్ టెస్టులు పదమూడు వేలకి రెండు వేల కొంత రిటర్న్ వచ్చినాయి కాబట్టి పన్నెండు వేల తొమ్మిది వందల యాభై టెస్టులు రెండు వేల కొంత రిటర్న్ వచ్చినాయి కాబట్టి పదివేల ఎనిమిది వందల యాభై మాత్రమే టెస్టులు అయినాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye bye.